ఖతం.
నిజంగానే పడిపోయాడా?
Bye bye, tata, good bye, Gaya.
నిజంగానే పడిపోయాడా?
హలో ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో చూస్తున్నారు మీరు మన రామ్ చరణ్ తేజ షూటింగ్ వీడియో. ఈ వీడియోలో మొత్తం షూటింగ్లో సెటప్ చేయడం, ఆ సెటప్ ఎలా వేస్తారో అన్నీ చూపిస్తాను మీకు. ఇప్పుడు నేను ఇప్పుడు మన దగ్గరలో ఇక్కడ షూటింగ్ జరుగుతుందంటే వచ్చేసాము. ఇక్కడ షూటింగ్ సెటప్ చూడండి, ఈ బ్రిడ్జ్ దగ్గర వేశారు. అలాగే మొత్తం ఇక్కడ రైన్ ఫైట్ అన్నమాట, యాక్సిడెంట్తో ఫైటు. ఆ రైన్ కోసం ఎక్కువ వాటర్ లారీస్ తీసుకొచ్చి ఇక్కడే పెట్టి చేస్తున్నారు. ఒకసారి ఎలా ఉంటుంది ఏంటని పైకి వెళ్ళాము. మేమే కాదు చాలామంది వచ్చారు అక్కడికి, అందరూ చూడడానికి వచ్చారు. రామ్ చరణ్ తేజ్ అని తెలిసాక ఇంకా ఎక్కువ మంది వచ్చారు. ఇప్పుడు ప్రస్తుతం మీరు చూసి స్టార్టింగ్ మాత్రమే. ఈ స్టార్టింగ్లో చూడండి తక్కువ కనిపిస్తారు, తర్వాత ఫ్యాన్స్ అంటే ఎలా ఉంటారో తర్వాత కనిపిస్తుంది మీకు. ఇప్పుడు ఇంత ఖాళీగా కనబడి అన్నీ కూడా మినిమం రేజ్ అవుతుంది. ఓ ప్రస్తుతానికి మనోడు వెనక్కి పంపించేస్తున్నారు. ఆ వాటర్ సెటప్ అన్నీ పెట్టారు. వాటర్ అయ్యి అంటే రైను రావడానికి ముందు వీడియో అన్నమాట ఇది. ఆ రైన్ సూట్ అన్నమాట మొత్తం అంతా. అయ్యో పైపులతో తన్నిస్తున్నారు. కింద సెటప్ అన్నీ కూడా ఆ పైపులతో వాటర్ తన్నించడానికి మనకి సినిమాలో రైను పడుతున్నట్టు చూపించి సీన్ అన్నమాట ఇది. ఇందులోనే యాక్సిడెంట్ అండ్ రెండోది ఫైట్ కూడా ఉందని చెప్తున్నారు, ఫైట్ సీన్ కూడా ఉందని చెప్తున్నారు. యాక్సిడెంట్గా అన్నిటికి మొత్తం సెటప్ చేశారు. కొంచెం జనం మాత్రం బాగా ఎక్కువ వచ్చారు. అలా కొంచెం కొంచెం వస్తున్నారు. రామ్ చరణ్ తేజ అని తెలిసా కూడా చాలామంది వచ్చారు. అక్కడ బాయ్స్ ఉన్నారు, షూటింగ్ బాయ్స్ ఉన్నారు. వాళ్ళు మమ్మల్ని అయితే ముందుకు వెళ్ళనివ్వట్లేదు. ఏదైతే ఇందాక చూసినట్టు బ్రిడ్జి ఖాళీగా ఉందో మినిమం ఖాళీ చేయడానికి చూస్తున్నారు. మమ్మల్ని మాత్రం రిక్వెస్ట్ చేసి పంపించేస్తున్నారు వెనక్కి. అసలు మనల్ని మాత్రం ఇక్కడ షూటింగ్ చూడనివ్వట్లేదు, ఫోటోలు తీయట్లేదు, మొబైల్ మొబైల్ అస్సలు పైకి తీయట్లేదు, లాగేసుకుంటున్నారు. చాలా బందోబస్తు వచ్చింది, చాలా బందోబస్తుగా ఉన్నారు. అలాగే పోలీసు వారు కూడా చాలామంది వచ్చారు. ఒక ఐదారు జీపులు వచ్చాయి, పెద్ద కారు వచ్చింది. వాళ్ళు కూడా రిటర్న్ పంపించేస్తున్నారు. కుర్రోళ్ళు చాలా గోల చేస్తున్నారు కానీ అసలు ఏది పట్టించుకోవట్లేదు.
మేము ఆ బ్రిడ్జ్ మీద అక్కడ స్టార్ట్ అయ్యాము. ఆ క్యాబిన్ క్యాబ్ వ్యాన్స్ అయ్యి బ్యాక్ సైడ్ నుంచి ఎదరికి అలా తీసుకొచ్చేసారు. ఇంకా పంపించేస్తారు. మొత్తం మీద ఆ రోడ్డు అంతా మాత్రం క్లోజ్ చేసేస్తున్నారు. ఆ రోడ్డు అంతా క్లోజ్ చేసేసి పంపించేస్తున్నారు. నేను మాత్రం వీలైనంత మట్టుకి మన యూట్యూబ్లో ఛానల్లో ఉన్న మన సబ్స్క్రైబర్ల కోసం నేను కొంచెం కొన్ని కొన్ని వీడియోలు కవర్ చేయడం జరిగింది. అదే వీడియోలు ఇప్పుడు ఛానల్లో మీకు చూపించడం జరుగుతుంది. మొత్తం రోడ్డు అయితే క్లోజ్ చేశారు, మొత్తం మనల్ని పంపించేశారు. ఇక్కడ దగ్గరలో ఏదైతే బిల్డింగ్లు కనబడుతున్నాయో బిల్డింగ్ల మీద ఎక్కి ప్రయత్నంలో ఉన్నారు అందరూ. ఆ పైకి ఎక్కి చూడ్డి ప్రయత్నంలో ఉన్నారు. ఇదంతా మొత్తం క్లోజ్ చేస్తారు. ఇక్కడ నుంచి అయితే అస్సలు వెళ్ళనివ్వట్లేదు. దీనికోసం ఎప్పుడు గేట్ తెస్తే వెళ్ళిపోదామని మొత్తం అందరూ ఉన్నాం, కానీ అస్సలు అవ్వలేదు. బాయ్స్ అయితే అలా మొత్తం ఎక్కువ మంది వచ్చారు. మొత్తం అందరూ గిడ్డు పారేశారు. గిండి పారేసేసి పోలీసు వాళ్ళు ఇవి తీసుకొచ్చారు. ఈ అడ్డుగా పెట్టేసి మళ్ళీ వెళ్ళలేదు. అప్పుడు ఇంకా పని అవ్వట్లేదని బ్రిడ్జి కిందకు వచ్చేసాము. మొత్తం గౌడు చాలామంది బ్రిడ్జి కిందకు వచ్చేసాము. ఇక్కడికి వచ్చి చూద్దామంటే ఇక్కడికి వస్తే పోలీసు వాళ్ళు వచ్చారు. ఏం చేయాలో అర్థమైన పరిస్థితి. జాగా బిల్డింగ్ కనబడింది, జాగా ఆ బిల్డింగ్ ఎక్కేసాము. ఇక్కడి నుంచి మాత్రం మీకు కొన్ని కొన్ని షాట్లు తీయబడి తీసాము. అక్కడి నుంచి ఈ షాట్లు ఏంటనే చూడండి. మొత్తం ఈ బిల్డింగ్ మొత్తం అందరూ కింద నుంచి తోసేస్తాను. మొత్తం అందరూ ఈ బిల్డింగ్లు ఎక్కేసాము. మరి రామ్ చరణ్ తేజ్ అన్నారు కదా, మినిమం ఉంటుందని ఇంకా మొత్తం అందరం వచ్చేసాము. ఇది మాత్రం ఫైట్ సీను చాలా గట్టిగా ఉంటుందంట. ఇది క్లైమాక్స్ అని కూడా చెప్తున్నారు. ఇది ఎంత మట్టుకు నిజం అన్నది మనకి మూవీ వచ్చే కూడా తెలియదు. ఇక్కడ మాత్రం సెటప్ మాత్రం చాలా అంటే చాలా గట్టిగా వేశారు. హైదరాబాద్లో బీభత్సంగా జరుగుతున్న షూటింగ్లు ఇప్పుడు. ఈ వర్షాలు ఇప్పుడు వరకు వర్షాలు పడిన పెండింగ్ వల్ల ఇప్పుడు వరకు షూటింగ్ లాగే ఇప్పుడు అప్పుడే నాలుగు రోజుల నుంచి బీభత్సంగా జరుగుతుంది. ఇప్పుడు మనకి నాలుగు రోజులు జరుగుతుంది అంటే ఇదే సీన్. ఇక్కడ ఓన్లీ ట్రాఫిక్ ఉండి ట్రాఫిక్ తోటి మొత్తం అంతా చేస్తున్నారన్నమాట. వాళ్ళు కొన్ని కొన్ని వెహికల్స్ తీసుకొచ్చారు. అలా కారు, ఆటోసు, బండ్లు ఇవన్నీ తీసుకొచ్చారు. వాళ్ళన్నీ మూవ్ చేస్తున్నారు. అర్ధరాత్రి ఇప్పుడు పన్నెండు అవుతుంది, పన్నెండు ఒంటి గంట అవుతుంది టైం. మార్నింగ్ నై ఈవినింగు ఫోర్ నుంచి స్టార్ట్ చేసి అర్ధరాత్రి ఇప్పుడు రెండు అయ్యే వరకు కూడా జరుగుతూనే ఉంది. ఇంక కంటిన్యూ తెల్లవార్లు జరుగుతుంది. తెల్లవార్లు తెల్లవార్లు వీడియో చూడు, మేము శుభ్రం షూటింగ్ చూసాము, తెల్లవార్లు చూసాము. తర్వాత కాసేపు అవ్వాక మొబైల్స్ కూడా లాగేసుకోవడం జరిగింది. మా ఫోన్లు అయితే తీసేసుకున్నారు. ఇంక తర్వాత నుంచి కొన్ని కొన్ని బిట్లు అయితే తీయలేదు. మూడు గంటల ఆ సీన్లో రామ్ చరణ్ తేజ వచ్చారు, ఫైట్ చేశారు. ఆ సీన్లు మాత్రం మమ్మల్ని తీయడానికి అవ్వలేదు. చాలా బందోబస్తు వచ్చింది. ఈ మేడ మీద కూడా ఏదైతే బిల్డింగ్లు ఎక్కి చూస్తున్నారో వాళ్ళందరి దగ్గరికి వచ్చి అక్కడ ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు ఉండి ఎవరు ఫోన్ తీసినా సరే లాగేసుకుంటేవారు.
చాలా అంటే చాలా బందోబస్తు అయింది. ఇప్పుడైతే కొంచెం మీకు స్టార్టింగ్ అంటే ఒంటి గంట, రెండున్నర, మూడు గంటల వరకు జరిగిన షూటింగ్ అయితే నేను తీశాను. అవి తీసి మాత్రం పెట్టాను. మొత్తం డ్రోన్ పైనుంచి డ్రోన్ కవర్ చేస్తుంది, కింద నుంచి కెమెరాలు కవర్ చేస్తున్నాయి. అంటే ఈ షూటింగ్కి ఈ బిట్టు వాళ్ళు మినిమం పదిహేను టేకులు తీసుంటారు. ఈ పదిహేను టేకులు టేకుల్లో ఆ సెలెక్ట్ అయిన టేకులు ఒక ఒక ఏడు ఎనిమిది ఉంటాయి. కాకపోతే ఆ పదిహేను టేకుల కోసం నైట్ అంతా కష్టపడ్డారు. ఈ సినిమా ఫీల్డ్కి వచ్చి అంత కష్టపడి వాళ్ళు అంతలా చేస్తారు. మనం ఒక మూడు గంటలు సినిమా థియేటర్కి వెళ్ళి రిసర్చ్ చేసి వచ్చేస్తాం మూవీని. ఈ సీన్ అయితే తెల్లవార్లు చేశారు, ఇంకా పెండింగ్ ఉంది. పదిహేను టేకుల్లో ఒక ఎనిమిది టేకులే సెలెక్ట్ అవుతాయని మాట్లాడారు. ఇంకా ఇప్పుడు మూడు రోజుల వరకు ఇక్కడే జరిగితే షూటింగు. ఉన్న షూటింగ్ కూడా మీకు తీసి మొత్తం అంతా నేను పెడతాను. పెట్టి మీ యూట్యూబ్ ఛానల్ మన సబ్స్క్రైబర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చూసే అవకాశాన్ని నేను ఇస్తాను. మ్యాక్సిమం నేను నైట్కి రేపు నైట్కి లైవ్ అయితే పెడతాను. లైవ్ అయితే పెట్టి నేను లైవ్లో వదిలేస్తాను. వీడియో అయితే తీయడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఫోను చెక్ చేస్తున్నారు, లాగేసుకుంటున్నారు.
నిజంగానే పడిపోయాడా?
ఆపలేదు ఇంకా.